गणनायकाय गणदैवताय अध्यक्षाय धीमहि గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి.
ఏ పని తలపెట్టినా హైందవులు వినాయకుని పూజలతోనే మొదలు పెడతారు. విఘ్నేశ్వరుడిని పూజించి పని మొదలు పెడితే ఆ పనికి ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతుందని ప్రజల నమ్మకం. హిందువులు జరుపుకునే పండుగల్లో వినాయక చవితి ఒకటి. ఈ వినాయక చవితిని 3 నుండి 11 రోజుల వరకు వారి వారి స్తోమతను బట్టి జరుపుకుంటారు. కాగా వినాయక చవితి భాద్రపద మాసంలో వస్తుంది. భాద్రపద మాసం అంటే ఆగస్టు నుండి సెప్టెంబర్ నెలలో వస్తుంది. అయితే ఈ సంవత్సరం 2025లో ఆగస్టు నెల 26వ తేదీ వినాయక చవితిని ఘనంగా జరుపుకునేందుకు వాడవాడలా సన్నద్ధమవుతోంది. నెల్లూరు జిల్లా సంగం మండలంలోని కావలి కాలువ వద్ద ఇప్పటికే వినాయక విగ్రహాల తయారీని రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన మంగీలాల్ తన బృందంతో కలిసి పూర్తి చేశారు. మంగీలాల్ చేసిన వినాయక విగ్రహాలు ప్రజలను ఆకట్టుకుంటున్నాయి. ప్రజలకు అనుగుణంగా ఉండేలా రకరకాల వినాయక విగ్రహాలను తయారు చేస్తున్నామని మంగీలాల్ తెలిపారు. 5 అంగుళాల వినాయకుడి నుంచి 15 అడుగుల వరకు వివిధ రకాల వినాయక విగ్రహాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. వినాయకుడి విగ్రహాలను ఎత్తు, డిజైన్ల ఆధారంగా ధర ఉంటుందని తెలిపారు. తాము తయారు చేసే వినాయక విగ్రహాలు తక్కువ ధరలకే లభిస్తాయని, కస్టమర్ల డిమాండ్కు అనుగుణంగా వినాయకుడి విగ్రహాలను తయారు చేసి విక్రయిస్తున్నామని చెప్పారు. వినాయక చవితి పండుగను ప్రజలందరూ సంతోషంగా జరుపుకోవాలని వారు ఆకాంక్షించారు.
గజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.